Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లా ఏం సంగతో ఓసారి చూద్దాం పారి మిత్రులారా. ఇక మిత్రులారా, ఇక మన ముఖ్యమంత్రి జపాన్ పర్యటన చాలా విజయవంతంగా కొనసాగుతుంది. ఇక అనేక పెట్టుబడి సంస్థలతోని ఒప్పందాలు అయితే చేసుకుంటూ ఇక భారీగానే ఇక పెట్టుబడుల వేట గమ్మత్తుగానే నడుస్తుంది. మొత్తం మీద మంచిగానే పట్టుకొస్తుండు. ఇక కొలువుల పండుగ కూడా ఇక బ్రహ్మాండంగా ఉంటుందట. ఇక ఆయన ఏమంటుండంటే ఇక పెట్టుబడులకు మా రాష్ట్రాన్ని ఇక గమ్యస్థానంగా ఎంచుకోమని చెప్పి ఇక జపాన్ మరి పారిశ్రామిక మరి దిగ్గజాలతో అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద అట ఇక తెలంగాణ నట మరి జపాన్కు గమ్యస్థానంగా ఉండాలన్నట. ఇక ప్రపంచానికి మొత్తం కూడా మరి విస్తరించే విధంగా మొట్టమొదటిసారి ఇవాళ జపాన్ పారిశ్రామిక మరి ప్రతినిధులు ఎవరైతున్నారో ఇవాళ తెలంగాణను ముఖ్యంగా మరి ప్రపంచానికి చాటే విధంగా మొత్తం కూడా విస్తరించండి అని చెప్పి ఆయన మాట్లాడుతుంది. ఇక ముఖ్యంగా ఆయన ఏమంటుండంటే ఇక అతి తొందరలోనట ఒక జపాన్ మరి వాళ్ళ కోసం అంటే ఒక కాలేజీని కూడా కట్టాడు. ఆ కాలేజీలో మరి జపాన్కు చెందినటువంటి భాషతో పాటు లిపి ఇట్లా ఒక విద్యా సంస్థని ఏర్పాటు చేస్తారట. ఇక మొత్తం మీద మాటలతోని బ్రహ్మాండంగానే మన ముఖ్యమంత్రి ఆడ కూడా ఇక ఆ దేశం వాళ్ళు కూడా మంత్రముగ్ధులు అయిపోయారట. మొత్తం మీద రేవంత్ అన్న మాటకు అరే మా దేశం విద్యా సంస్థలు మా భాష ఇవన్నీ కూడా తెలంగాణలో ఏర్పాటు చేయడం అనేది వాళ్ళు కూడా బాగానే ఇక సంతోషపడుతున్నారట. మొత్తం మీద ఇక వాళ్ళను బ్రహ్మాండంగానే ఇక ఆయన మాటలతోనైతే ఇక మంచిగానే పెట్టుబడులు అయితే తీసుకొని వస్తుంది. ఇక ఏదో ఒక ఉపాయం అయితే చేసి ఇక పెట్టుబడులు తెస్తున్నందుకు మనం కూడా సంతోషించాలి. ఇక బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇక జయంతి ఉత్సవాలు ఇక ఈ నెల అంతా కొనసాగుతున్నటువంటి సందర్భం. ఏప్రిల్ పద్నాలుగు నుంచి మొదలుకుంటే మరి ఈ నెల ఆఖరి వరకు కూడా కొన్ని కొన్ని చోట్ల అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలు, అదేవిధంగా మరి ఆయన యొక్క జయంతి వేడుకలు కూడా కొంతమంది చేసుకుంటారు కొన్ని చోట్ల. ఇక నిన్న మరొకసారి మల్కాజ్గిరిలో కూడా మరి నిన్న అంబేద్కర్ జయంతి అయితే జరిగింది. ఇక ఈ సందర్భంగా మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందరు ఇక కాంగ్రెస్ను గట్టిగానే అరుచుకున్నాడు.
వాస్తవంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీనే అంబేద్కర్ గారిని అనేక సార్లు అవమానపరిచింది. మరి వాస్తవంగా చెప్పాలంటే అంబేద్కర్ గారిని ఇప్పటికీ కూడా ఆయన ఆలోచన విధానాన్ని, అదేవిధంగా మొట్టమొదటి తప్పు అంటే రాజ్యాంగ సవరణను చేసినటువంటి మరి ఏదైనా ప్రభుత్వం ఉన్నదంటే అది కాంగ్రెస్ వల్లనే సాధ్యమైంది. ముఖ్యంగా రాజ్యాంగ సవరణ పేరుతోని కొన్ని అంశాలను మొట్టమొదటిసారిగా తొలగించింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇక ఈటల రాజేందర్ ఇక గట్టిగానే అరుచుకున్నాడు. ఇక మొత్తం మీద ఇక మరి ఆయననైతే కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది అంబేద్కర్ గారికి అని అయితే ఒక మాట అంటుంది. ఇక మరి ఇదే సభలో మరి ఇంకో కొంతమంది ఏమంటారు అంటే అంబేద్కర్ సంఘాలు మరి దీంట్లో ముఖ్యంగా మరి అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పటికీ కూడా వెనక్కి తీసుకోలేదు. ఆయన క్షమాపణ చెప్పడమే కాకుండా ఆయన వెంటనే రాజీనామా కూడా చేయాలని చెప్పి ఇక డిమాండ్ అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక వాస్తవంగా వాళ్ళు ఏమంటారు అంటే కేంద్ర మంత్రి మరి అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళు ఇవాళ చట్టసభలో కూర్చోవడానికి వీల్లేదు. ఇవాళ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారమే నువ్వు ప్రమాణ స్వీకారం చేసినావు, అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ల ప్రకారమే, హక్కుల ప్రకారమే ఇవాళ నువ్వు పార్లమెంట్లో కూర్చోగలుగుతున్నావు. ఏ చట్టంలోనైతే మరి ఏ చట్టంలోనైతే చట్టసభలో నువ్వు కూర్చున్నావో ఆ చట్టాన్ని నువ్వు వ్యతిరేకిస్తున్నావు కాబట్టి నువ్వు అనర్హుడవు, వెంటనే రాజీనామా చేయాలని చెప్పి ఇక అంబేద్కర్ సంఘాలు పెద్ద ఎత్తున ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేసినాయి. వాస్తవంగా ఇవాళ అంబేద్కర్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి వాళ్ళు అనేక మంది. దౌర్భాగ్యం ఏంటంటే అదే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ఇవాళ వీళ్ళు చట్టసభలకు పోతారు. మరి చట్టసభలకు పోయినటువంటి వాళ్ళు ఏమంటారు? ఏ రాజ్యాంగం మీదనైతే ప్రమాణ స్వీకారం చేసిరో ఆ రాజ్యాంగం మీదనే ఇవాళ ఆ రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడతారు. ఇది మన దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అంటే కనీసము ఎవడైతే పార్లమెంట్కి వెళ్తున్నాడో, ఎవడైతే అసెంబ్లీకి వెళ్తున్నాడో వీళ్ళంతా కూడా కనీసం రాజ్యాంగం పట్ల అవగాహన లేనటువంటి వాళ్ళు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. ఇవాళ ఎన్నో గలీలో పోయేటువంటి లీడర్లను తీసుకొని వచ్చి వారికి చదువు రాదు, సంధ్య రాదు, పాన్ పరాకులు తినుకుంటా, గుట్కాలు నవ్వులుకుంటా నలుగురు నెమ్మడేసుకొని తిరగంగానే వాడు ఒక గల్లీ లీడర్ అయిపోతాడు. వాడిని తీసుకొచ్చి ఢిల్లీకి పంపుతారు. వాడి ఇష్టం వచ్చింది మాట్లాడతాడు, మత ఘర్షణలు రేకెత్తిస్తాడు.
వాడు మాట్లాడితే మొత్తం వివాదాస్పదం. ఇట్లా అనేకమైనటువంటి దేవుని పేరుతో ఒకడు, కులం పేరుతో ఒకడు రకరకాలుగా ఇష్టానుసారంగా మాట్లాడతారు. ఇట్లా అనేక మంది యువత కూడా ఏం చేస్తారంటే వీళ్ళ మాటలకు నిజంగానే రెచ్చిపోయి మత ఘర్షణలు చేసుకుంటారు, కుల ఘర్షణలు చేసుకుంటారు. ఇవన్నీ వాస్తవ సత్యాలు, ఇవి అక్షర సత్యాలు. కాబట్టి మిత్రులారా, మొత్తం మీద అంబేద్కర్ సంఘాల సంఘాలైతే మరి అమిత్ షా గారి మీద అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మరొకసారి హైదరాబాద్లో హైడ్రా విజృంభించదని మనం మొన్న నుంచి అంటున్నాం, మళ్ళా కూల్చివేతలు మొదలైనవి. హైటెక్ సిటీ నుంచి మొదలుకుంటే మాదాపూర్ అంతా ఓటు పీకుతుంది. ఎందుకంటే ఇప్పటికే అక్రమార్కులు చాలా చోట్ల మరి ఈ హైడ్రా గుర్తించడం జరిగింది, వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చింది. హైడ్రా గుర్తించడమే కాకుండా వాళ్ళకు ఒక అవకాశం కూడా ఇచ్చింది. ఇక నిన్న మరి ప్రెస్ మీట్లో మరి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు మాట్లాడుతూ ఇప్పటికైనా అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో వెంటనే స్వచ్ఛందంగా వాటిని వదిలేసి వెళ్ళిపోండి, లేకపోతే మేము వాటిని కూల్చేయక తప్పదని చెప్పి నోటీసులు అయితే జారీ చేశారు. వాస్తవంగా అనేక చోట్ల ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురైపోయినాయి. అంటే ప్రభుత్వ స్థలాలతో పాటు బఫర్ జోన్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మరి ఇవన్నీ కూడా మరి ఆక్రమణకు గురైనవి. ఇక తక్షణం మరి హైడ్రా వచ్చిన తర్వాత దీని మీద పూర్తి స్థాయిలో పరిశీలన చేసిన తర్వాత మరి వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి నోటీసులకు స్పందించకపోతే మరి హైడ్రానైతే తన పని తను చేసుకుంటా పోతుంది. మొత్తం మీద ఇక నిన్న హైడ్రా కమిషనర్ గారు ఇక అదే ముచ్చట చెప్పిండు. మొత్తం మీద అయితే కూల్చివేతల కార్యక్రమం మళ్ళొకసారి మొదలై ఇప్పటికే కొన్ని ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుంది హైడ్రా. హైడ్రా వచ్చిన తర్వాత అందులో ముఖ్యంగా పార్కులు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి, కొన్ని విద్యా సంస్థలు ఉన్నాయి. ఇక రేపో మాపో ఇక మిగతాయి కూడా ఉన్నాయి. ఇక అవి కూడా వాట్ల పని పట్టే పని కూడా అవుతుంది అట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రోహిత్ వేముల మరి ఆయన పేరు మీద చట్టాన్ని చేయాలని చెప్పి ఇక మరి కాంగ్రెస్ మరి ఈ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అనేక మంది ఇప్పటికే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. అందులో ముఖ్యంగా ఇక రాహుల్ గాంధీ నిన్న ఒక లేఖనే రాసి ఆయన ఏమంటాడంటే రోహిత్ వేముల గారి చట్టాన్ని తీసుకురండి ఆయన పేరు మీద అని చెప్పి దీన్ని అమలు చేయండి అని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు ఇక రాహుల్ గాంధీ గారు ఒక లేఖ రాశారు. గతంలో కూడా కాంగ్రెస్ పెద్దలు చాలాసార్లు దీని మీద అనేక సార్లు మీటింగ్లు పెట్టిర్రు, సూచనలు చేసిర్రు, దీన్ని తీసుకురావాలన్నారు. విద్యా సంస్థలలో ముఖ్యంగా కుల వివక్షత మీద పోరాటం చేయాల్సినటువంటి ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పి గతంలో చాలా సార్లు అన్నారు. ఇక మొత్తం మీద ఇప్పుడు మరి రాహుల్ గాంధీ గారు ముఖ్యమంత్రి గారికి ఒక లేఖ రాయడంతో ఇది అమల్లోకి వచ్చేటువంటి అవకాశం అయితే ఇక తొందరలో ఉందని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రజతోత్సవ సభ బీఆర్ఎస్ది మొత్తం కూడా ఈ రజతోత్సవ సభ ఇప్పుడు కొద్దిగా రగడగానే మారిపోయినటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఎందుకనంటే ఇక ఇప్పటికే మరి పెద్ద సారు పోయేమో ఫామ్ హౌస్లో కూర్చున్నాడు, చిన్న సారు పోయేమో తెలంగాణ భవన్లో కూర్చున్నాడు. ఇక ఎన్నిసార్లు మీటింగ్ పెట్టినా ఎందుకో ఏమో కానీ హరీష్ రావు సారు ఆమెడ దూరంగానే ఉంటున్నాడు. ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇక ఇప్పటికే మరి రజతోత్సవ సభ ఏర్పాట్ల కోసం కొంతమంది జిల్లా ఇన్ఛార్జీలను, నియోజకవర్గ ఇన్ఛార్జీలను, అదేవిధంగా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు కొంతమందిని ఇన్ఛార్జీలుగా నియమించినట. ఇక పాపం ఈ ఇన్ఛార్జీలుగా నియమించిన తర్వాత మరి వీళ్ళకి ఎందుకో ఏమో కానీ ఈ మధ్య కాలంలో ఇక నిన్న మొన్నటిదాకా మరి ఏ సప్పుడు లేదు సరిలేదా. ఇక వరంగల్ సభ అనే వరకల్లా మళ్ళొకసారి ఇక సంబరాలు చేసుకొని సంకలు ఎగరేదాం అనుకున్నారు. కానీ ఇక కొత్త వాళ్ళకే ఎక్కువ ఛాన్స్ ఇచ్చారట, కానీ పాత వాళ్ళకు మూలకు పడేసారట. దీంతో ఏ మేమెందుకు పోతాం, మేమెందుకు పిలుచుకొస్తాం జనాలను, మేమెందుకు లారీలలో లెక్కిస్తాం అని చెప్పి ఇక పాత పాత ఉన్నటువంటి లీడర్లంతా పక్కకు పోయిరట. ఇక కొత్త కొత్తగా వచ్చినటువంటి లీడర్లంతా ముందర ఉరుకులాడుతున్నారట. ఇక దీంతో మొత్తం మీద రజతోత్సవ సభ మొత్తం మీద రగడగానే మారిపోయినటువంటి సందర్భం. ఇది మామూలుగా గ్రామ స్థాయి నుంచే కాదు, జిల్లా స్థాయి, డివిజన్ స్థాయి, వాస్తవంగా చెప్పాలంటే రాష్ట్ర స్థాయి నాయకులు కూడా కొంత అసంతృప్తి ఉన్నదట. ఇక మొత్తం మీద బీఆర్ఎస్ లో మళ్ళొకసారి ముసలం పుట్టినట్టే గుర్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గ్రామ స్థాయి నుంచి క్యాన్సర్ పరీక్షలకు ఇక ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక దీని మీద కూడా చాలా మంది మరి ప్రభుత్వాన్ని అయితే హర్షిస్తున్నారు అబ్బా. ఎందుకంటే క్యాన్సర్ పరీక్షలు చేసుకోవాలంటే చాలా ప్రముఖమైనటువంటి మరి ఆసుపత్రుల చుట్టూ తిరగాలి. మరి అనేక రోజులు తిరగంగా తిరగంగా మరి ఆ డాక్టర్ మనకు అపాయింట్మెంట్ ఇస్తాడు. ఇక ఆ తర్వాత మళ్ళా దాని రిపోర్ట్ రావడానికి దానికి మళ్ళీ ఒక పది రోజులు పడుతుంది. ఇట్లా చాలా మంది గ్రామీణ, కొంతమంది పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ క్యాన్సర్ నిర్ధారణ చేసుకోవడానికి పరీక్షలు పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఇక ఈ సందర్భంగా మరి మొట్టమొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వం ఇక గ్రామ స్థాయి నుంచి, అంటే ఇవాళ మరి మండల కేంద్రాల్లో ఉండేటువంటి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కూడా ఈ పరీక్షలు అందుబాటులో ఉంటాయట.
క్యాన్సరు ఈ పరీక్షల అందుబాటులో ఖచ్చితంగా మరి అందుబాటులో ఉండేటువంటి అవకాశం ఉన్నదట. మొత్తం మీద దీంతో అందరూ హర్షిస్తున్నటువంటి సందర్భం. ఇక ముఖ్యంగా మరి నిన్న మరి జగ్గారెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆయన కూడా ఏమన్నాడంటే, మరి సంగారెడ్డిలో ఆయన పెట్టినటువంటి ఒక మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఇవాళ నిజంగానే ఇవాళ పేదలకు అందుబాటులో ఉండడాన్ని ఉండడాన్ని ఈ వైద్యం పట్ల ప్రజలకు అవగాహన కల్పించడం, అందులో ముఖ్యంగా వాళ్లకు వైద్యం అందించడం అనేది ఇవాళ అభినందనీయం అని చెప్పి అయితే ఇక మరి జగ్గారెడ్డి గారు అంటున్నటువంటి మాట. వాస్తవంగా ఇవాళ అనేకమైనటువంటి పేద ప్రజలు మరి పెద్ద పెద్ద రోగాలకు మందులు కొనలేనటువంటి పరిస్థితి, ఆసుపత్రికి పోలేనటువంటి పరిస్థితి. ఇక అట్లాంటి సందర్భంలో ఇవాళ మారుమూలల పల్లెలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వాళ్ళు అనేకమైనటువంటి వాళ్లకు ఇవాళ ఈ పరీక్షలు అందుబాటులో రావడం, దానికి అనుగుణంగా మందులతో సహా మరి ప్రభుత్వమే ఇవ్వడం అనేది ఇవాళ హర్షించదగ్గటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక మొన్నటిదాకా ఇక భూభారతి మీద కొన్ని అసత్య ప్రచారాలు మరి ప్రతిపక్షాలు చేసిరని కాంగ్రెస్ పార్టీ అంటున్నటువంటి మాట. మరి గతంలో ధరణి ఉండే, ఇప్పుడు భూభారతి వచ్చింది, దీనికి దానికి పెద్ద తేడా ఏమున్నది అని అంటే వాస్తవంగా నూటికి నూరు శాతం తేడానే ఉన్నది. ఎందుకనంటే అప్పుడు ఏముండే అని అంటే నువ్వు భూమి అమ్మినా అమ్మకపోయినా ఎవరికి కావాలనుకుంటే నీ అనుమతి లేకుండానే అవతలోని పేరు మీద అయిపోతుంది. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. ఎందుకనంటే దీనికి ఒక భూధార్ కార్డు పెడుతుర్రు, దీనికి నీ ఆధార్ కార్డు ఏ విధంగానైతే ఉంటుందో దీనికి కూడా భూధార్ కార్డు అనేది ఒకటి వస్తుంది. నీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటారు ఉంటుంది, దాంట్లో ఎన్ని ఎకరాలు ఉన్నది అనేది ఉంటుంది, ప్రతి ఒక్కటి కూడా అందులో పొందుపరుస్తారు. కాబట్టి దీంట్లో చాలా సులభతరమైనటువంటి విషయం ఏంటంటే నీకు ఒక చట్టబద్ధతమైనటువంటి రక్షణ ఉండడంతో పాటు సులభతరమైనటువంటి విషయం ఏంటంటే నువ్వు వేరే వాళ్లకు అమ్ముకున్నా లేకుంటే నువ్వు ఇష్ట ప్రకారం ఎవరికన్నా బదిలీ చేయాలనుకున్నా కానీ కూడా అది వెంటనే జరిగిపోయేటువంటి అవకాశం, ఎందుకంటే ఆన్లైన్ విధానం వచ్చిన తర్వాత. కాబట్టి ఇవాళ ప్రతి గ్రామానికి ఒక పరిపాలనా అధికారిని నియమిస్తుంది ప్రభుత్వం. మరి పరిపాలనా అధికారి ఎట్లుంటాడు అని అంటే ఈయన మరి మండల తహసీల్దార్ స్థాయి అధికారిని ప్రతి గ్రామానికి ఒకరిని పెట్టి భూ సమస్యలు పరిష్కరించడానికి ఇక మే మొదటి వారం నుంచే ఈ ప్రక్రియ మొత్తం కూడా మరి ప్రారంభమవుతుందని చెప్పి ఇక మంత్రి పొంగులేటి గారు అంటున్నటువంటి మాట. మొత్తం మీద ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ మధ్య కాలంలో ప్రైవేట్ ఫైనాన్సులు ఏ ఇక మీకు మేము తక్కువ వడ్డీకే ఇస్తామని ఎవడనంటే ఏ మీ దగ్గర ఏమన్నా పైసలు ఉంటే చెప్పుర్రి, మీకు అధిక వడ్డీలకు ఇస్తామని ఇంకొకడు అన్నాడు. ఇక మొత్తం మీదనైతే ఇక కొంతమంది ఏం చేస్తారంటే వడ్డీల మీదనే ఆధారపడి బతికేటోళ్ళు కొంతమంది చాలా మంది ఉంటారు.
ఇక పాపం కిందనో మీదనో వాడి ఇప్పుడు పాసం ఉండి ఓ నాలుగైదు లక్షలు వెనకకేసుకొని పెట్టుకుంటారు. వీళ్ళకి పని చేతగాక ఏం చేస్తారంటే ఇక కొంతమందికి ఇక వాళ్ళకి అప్పులు ఇచ్చి ఆ వచ్చేటువంటి మిత్తిలతో బతుకుతారు. ఇట్లా కొంతమంది ఇక మరి ఎందుకో ఏమో కానీ ఇక అధిక వడ్డీని ఆశపడరట చాలా మంది. ఇక కొంతమంది కేటగాళ్ళు వచ్చి ఏ మీకు ఐదు రూపాయల వడ్డీ కాడికి ఇస్తామని అన్నారట. అందులో ముఖ్యంగా మరి అధిక వడ్డీ ఆశ చూపి ఉన్నదంతా ఊడ్చుకపోయినటువంటి ఓం సాయి అనే సంస్థ, మరి శ్రీరామ్ ఫైనాన్స్ సంస్థ, వీళ్ళు రెండు వేల ఐదు వందల మంది దగ్గర రెండు వందల కోట్ల రూపాయలతోని ఇక మంచిగానే కుచ్చుటోపి పెట్టి వీళ్ళకు బ్రహ్మాండంగా పెట్టి వీళ్ళకు ఇక అధిక వడ్డీలు ఇస్తాము, మీకు జీతాలు వచ్చినట్టే నెలల నెలకు నెలకు మీ అకౌంట్లలో డబ్బులు పడతాయి, ఇక నిమ్మలంగా ఉండొచ్చు, ఇక వడ్డీ వడ్డీగానే ఉంటుంది, అసలు అసలు తిరిగానే ఉంటుంది, మీరు నిమ్మలంగా ఉండొచ్చు అని చెప్పి మంచిగా చెప్పినట్ట ఉన్న కాడు కూర్చుకొని పోయారు. ఇక వాళ్ళు లబో దిగో అనుకుంటగా నిన్ను వచ్చి కేసులు పెట్టిండ్రు. ఇక చూడాలి మరి ఏం చేస్తారో వీళ్ళని. ఇక ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈ మధ్యకాలంలో పోరలు చాలా నిజంగానే ఖరాబ్ అవుతున్నారు. మనం అనుకుంటున్నాం కానీ మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు, ఈ గంజాయిలు, డ్రగ్స్లు అని అని ఈ మధ్యకాలంలో అట మెడికల్ షాపులలో కూడా కొన్ని మందులు అట మత్తునిచ్చేటువంటి అనేకమైనటువంటి మందులు కూడా ఉన్నాయట. మరి దీంట్లో బాగానే సెర్చ్ చేసినటువంటి కొంతమంది విద్యార్థులు ఇక ఇంజక్షన్లు తీసుకుంటున్నారట. అవి వాస్తవంగా ఏంటంటే కొన్ని రోగాలకు వాడేటువంటి ఇంజక్షన్లట. ఇక అందులో కొన్ని ట్యాబ్లెట్స్ కూడా అట, ఇక మత్తు ట్యాబ్లెట్లు కొన్ని ఉంటాయట. ఇక ఈ కొన్ని ట్యాబ్లెట్లు మింగి ఈ ఇంజక్షన్లు ఇచ్చే వరకు అధిక మోతాదులో మరి మత్తు ఎక్కువైపోయి నిన్న బాలానగర్లోని మరి ఇంటర్ విద్యార్థి ఇక చనిపోవడం అయితే జరిగింది. మరి దాన్ని నమ్మినటువంటి ఓ నలుగురు అయితే అరెస్ట్ అయ్యారు. వాళ్ళ పరిస్థితి కూడా ఆందోళనకరంగానే ఉన్నదట. ఇక చూడండి మిత్రులారా, ఇక ఈజీగా ఒక ఇంజక్షన్ ఇచ్చి ఇచ్చుకున్నట్టయితే ఇక మత్తు బ్రహ్మాండంగా ఉంటుందట పొద్దున్న నుంచి రాత్రి దాకా. అట్లా కొన్ని గోళీలు కూడా ఉన్నాయట. ఇక మరి దీన్ని అమ్మడానికి కొంతమంది మరి కేటగాళ్ళట ఈ విద్యార్థుల అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని వీళ్ళ వీక్నెస్ పాయింట్ని దెబ్బ తీసుకొని ఇక మొత్తం మీదనైతే ఈ పని మొదలు పెట్టినట. ఇక ఇది కూడా చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం రోజు విపరీతమైనటువంటి ఎండలు, సాయంత్రం కాగానే వడగాల్పులు, ఇట్లా మొత్తం కూడా ఇవాళ పది పదిహేను రోజుల నుంచి ఇదే పరిస్థితి. నిన్ననైతే వడదెబ్బకు తొమ్మిది మంది చచ్చిపోయారట. ఇక బాణుడు బాగా బాగా ఇక నిజంగానే చాలా చోట్ల నిన్న తెలంగాణ వ్యాప్తంగా మొత్తము తొమ్మిది మంది చచ్చిపోయారట. చూడండి మిత్రులారా, మీరు కూడా ఎండకి ఇష్టం వచ్చినట్టు బయటికి వెళ్ళకూడదు. బాణుడు చాలా బగ బగ అంటుడు. ఇక ఏదైనా అత్యవసరం అయితేనే బయటికి వెళ్ళండి, లేకపోతే వెళ్ళకండి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన లంచావతారులు ఇక వీళ్ళైతే ఇక రోజు ఇంత మంది ఎక్కువనే అవుతారు. ఇక నిన్న తొమ్మిది మంది అయ్యారు మన తెలంగాణలో. ముఖ్యంగా ఇక మనుగూరులోనే అంటే ఒక సిఐ అనట, సిఐ మరి చట్టాన్ని కాపాడాల్సినటువంటి మరి సిఐ గారు ఇక ఒక భూ వివాదంలోనట నాలుగు లక్షల రూపాయల లంచం అడిగిండట. మొత్తం మీద ఏసీబీ వలలో చిక్కిపోయాడు. ఇక ఆయనతో పాటు ఇక జనగామ, మళ్ళా మెడిచేలు, ఇక నిజామాబాదు, ఇట్లా చాలా మంది ఇక వీళ్ళు నిజంగా ఉద్యోగస్తులు అబ్బా. వీళ్ళు వీళ్ళు ప్రజలకు సేవ చేయాలి. మరి వీళ్ళు మొత్తం కూడా లంచావతారులుగా మారిపోయారు. వచ్చిన జీతం సరిపోతా మరి ఏం పాడో కానీ మొత్తం మీద లంచం తీసుకుందే ఇంటికి పోనన్నట్టు అయిపోయింది వీళ్ళ కథ. ఇక వీళ్ళ పని కూడా గట్టిగానే పెట్టారు. మొత్తం తొమ్మిది మంది నిన్న రాష్ట్రంలో. ఇక తొమ్మిది మంది అంటే వెలుగులోకి వచ్చిన వాళ్ళే వీళ్ళు, వెలుగులోకి రాని వాళ్ళు ఇంకెంతమంది. ఇక పేరుకే మరి వీళ్ళు ఉద్యోగస్తులు కానీ ఇక మరి చేతి గడపందే పని అయితే చేయరట. మొత్తం మీద ఇక ఏసీబీ వాళ్ళు అయితే తొమ్మిది మంది చిక్కిర్రు. ఇక మరి తీసుకపోయి రత్తగారింటికి నలుగు పెట్టే కార్యం చేస్తుర్రు ఏమో చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇప్పటికే మరి చాలా వరకు వడగండ్ల వానతో దెబ్బతిన్నటువంటి పంటలు, మరి ఈ పంటలకు నష్టపోయినటువంటి రైతులు మరి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి వీళ్ళు, మరి వీళ్ళ కష్టాలు కన్నీళ్ళు. వాస్తవంగా మరి నిన్న మొన్నటిదాకా తడిసిపోయిన ధాన్యం చూసినాం మనం, అనేక పంట పొలాలు నీటి పాలైపోయినాయి. ఇవాళ నోటికొచ్చిన మరి పంట ఇవాళ నేల పాలైపోయింది. ఇక మరి ప్రభుత్వం ఏమో సాయం అందిస్తా అన్నది కానీ ఇంతవరకు ఎవడు దిక్కుదీము లేడాడు. ఇక చూడండి మిత్రులారా, ఎవరు వచ్చి ఏ అధికారి వచ్చి కూడా ఆ పంట పొలాలను చూసిన పాపాన పోతలేరట. మరి అధికారులు ఇప్పటికైనా జర పోయి ఎక్కడెక్కడైతే మరి పంట పొలాలు నష్టపోయినాయో, ఎక్కడెక్కడైతే మరి పంట పొలాలు మొత్తం కూడా పాడైపోయినాయో మరి ఆ రైతులను ఆదుకోండి. ఎందుకంటే నిన్ననే ఒక రైతు పాపం అప్పుల పాలైపోయి పంట ఆగమైతే ఆత్మహత్య చేసుకుంది. మరి సర్కారు ఇప్పుడైనా అప్రమత్తంగా ఉండి వాళ్ళని ఆదుకోవాలని ఆలోచన చేస్తూ, సో మిత్రులారా, ఇవి మరి ఇవాళ పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.